ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏనాడో చేసుకున్న దౌర్భాగ్యం కొద్దీ గత 5 సంవత్సరాలు ఈ దొంగల బ్యాచ్ దొరికింది మనకి. ఈ దొంగల బ్యాచ్ ఒక తల్లిదండ్రులు, సోదరులు, అందరు ఆత్మీయుల మధ్య పెరిగి, అనుబంధాల మధ్య పెరిగితే ఆ దైవభక్తి, గురుభక్తి, తల్లిదండ్రుల మీద భక్తి ఇవన్నీ ఏర్పడతాయి. వీళ్ళు గాలికి పుట్టి ఆ గుర్తు కూడా చూడండి, ఫ్యాన్ గుర్తు పెట్టుకున్నారు గాలి. అలాంటి వాళ్ళకి ఏం చెప్పినా తక్కువే. నిన్న రోజా కూడా నోరు జారింది, అది కూడా వచ్చింది. మరి ఆత్మ అంతర్మథనం ఉంది వాళ్ళకి, ఏంటి వీడియోలోకి వచ్చింది. కానీ అది తెలుసుకొని మనకు చెప్పవసరా, ఆ దేవదేవుడి కన్నా క్షమాపణ చెప్పి ప్రాయశ్చిత్తం చేసుకుంటా నేను అనుకుంటున్నా.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా సార్, అసలు సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది అనేది ఇదని మాట్లాడుతున్నాడుగా.
కలగానే ఉంటాడండి. ఎక్కడుంది? క్లీన్ చిట్ లేదు, దోషులని ఇచ్చింది, దుర్మార్గులని ఇచ్చింది. దుర్మార్గులు దోషులు. మరి దాన్ని బొకాయిస్తే ఏం చేస్తారు? బొకాయించడమే కదా. బొకాయించటం, ఎదురుదారి చేయటం వల్ల వచ్చిందే మీ పార్టీ. ఈ ల్యాబ్ రిపోర్ట్ ఏమంటుంది? అసలు నెయ్యే లేదురా బాబు అంటారు. నెయ్యే లేదు, కెమికల్స్తో కలిపి తయారు చేసింది, సువాసనలకి వాటికి స్మెల్ వచ్చేటట్టు, అది పాడవకుండా 120 డిగ్రీల్లో హీట్ చేస్తే దాని కెమికల్ కూడా ఏమి ఆనమాలు తెలవదంట. అలాంటి కెమికల్స్ తయారు చేసింది. అసలు నెయ్యే లేనప్పుడు కల్తీ ఏంటి? అసలు నెయ్యే లేదు, ఇంకా కల్తీ ఏముంది? ఆయన ఏమంటున్నాడు, జంతు కొవ్వు లేదు అంటే మేము జంతు కొవ్వు కలపలేదు, వేరే కలిపామని మనం అర్థం చేసుకోవాలి, జనాలు అర్థం చేసుకోవాలి.
అంటే అది కలిపారంటారా?
మరి అంతేగా. అసలు నెయ్యి కలపటం అంటే నెయ్యి తీసుకొచ్చి అందులో కలపటం కాదు. ఎవరన్నా నెయ్యి 1 కేజీ నెయ్యి తీసుకొచ్చి అరకిలో డాల్డా కలుపుతారు. అసలు నెయ్యి అనేది పక్కన పెట్టి డాల్డా కాదుగా రసాయనాలతో తయారు చేసిన దానికి కల్తీ ఏముంటుంది? మొత్తం అంబక్కే, మొత్తం మాయే. చుట్టబెట్టి మొత్తం లోనేయాలి ముందు అర్జెంటుగా. నిన్న ఊరేగింపులు ఈరేగింపులు దానికి అవసరం అండి. తిరుపతి లడ్డు మీద నోరు తిట్టడం, బండబూతులు తిట్టడం, మళ్ళీ ఆ ర్యాలీ చేసి తన్నులు తింటాం. నోరు దాటం ఎందుకు, తన్నులు తింటం ఎందుకు? ఇవన్నీ అవసరమా? ప్రభుత్వం కూడా ఏం చేయాలి? ఇమ్మీడియట్ తీసి ఎవడైతే వాగాడో దాన్ని తీసుకెళ్ళి మడతపెట్టి లోనే చేయాలి. ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్నారు కదా, ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు కదా వీళ్ళు. మరి ఇబ్బంది పెట్టే హక్కు వీళ్ళకి ఎవరు ఇచ్చారు? రోడ్డు మీద అంత అంత నుంచి గుంటూరు వెళ్ళి ట్రాఫిక్ జామ్ చేయాల్సిన అవసరం వీళ్ళకేంటి?
అంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి అలా మాట్లాడుతున్నారంటారు వీళ్ళు.
మరి అంతేగా. ఈ తిరుపతిలో వాస్తవాలు ఇవన్నీ బయట రాకూడదు. మరి మాయని తప్పు చేసావు కాబట్టి నువ్వు ఇట్లా చేస్తున్నావు, క్రియేట్ చేస్తున్నావు. నువ్వు తప్పు చేయకుండా ఇంట్లో కూర్చున్నాడివి, అది తప్పు అండి. వీళ్ళని ఉన్న పలంగా లోనేసి పూర్తిగా విచారణ జరిపితే కానీ నిజాలు రావు.
తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో కల్తీ నెయ్యి జరిగిందని సిట్ రిపోర్ట్ ఇచ్చింది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సిట్టు రిపోర్ట్ ఇచ్చింది. మన గత ముఖ్యమంత్రి గారికి సనాతన ధర్మం మీద కానీ, హైందవ ధర్మం మీద కానీ, హిందూ దేవుళ్ళ మీద కానీ నమ్మకం లేదు. వారు కనీసం వారి హయాంలో గుడికి వచ్చినప్పుడు కూడా డిక్లరేషన్ మీద సంతకం పెట్టరు, భార్యా సమేతంగా రారు, అది వారి ఇష్టం. కానీ కల్తీ లడ్డు విషయంలో మాత్రం 4 నివేదికలు ఇప్పుడు వచ్చాయి. సాక్షాత్తు చైర్మన్ గారు వైవి సుబ్బారెడ్డి గారు ఒప్పుకోవడం జరిగింది. అతను ఇంకొక అతను కూడా చేస్తున్నట్టుగా సమర్పణ, ఆయన కూడా ఒప్పుకొని దానిలో కొంత డబ్బు కూడా వాపసు ఇస్తానని చెప్పడం కూడా సమాచారం ఉంది. కేవలం అతి దారుణమైన ఇల్లు క్లీన్ చేసే లిక్విడ్తో చేసే దాన్ని కూడా కలిపారనేది తెలుస్తూ ఉంది సమాచారం. సువాసన రావటానికి బెటా క్యారెటాన్ అనే ఒక రసాయనాన్ని కూడా కలిపినట్టుగా తెలుస్తూ ఉంది. ఎన్డీడీబీ రిపోర్ట్ క్లియర్ కట్గా ఉన్నది, కల్తీ జరిగింది అని. తర్వాత నిన్న కూడా మరి వాళ్ళంతా నాయకులందరూ ఒప్పుకున్నా కూడా మరి సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయనకి ఎందుకు తెలియట్లేదో, రిపోర్ట్ చూశారా లేదా, వారికి ఇంగ్లీషు మరి పరిజ్ఞానం ఉందా లేదా అనేది కూడా అనుమానం వ్యక్తం వస్తుంది. అసలు పాలు అనేది లేకుండా తయారు చేశారండి. మరి అది మరి వారికి ఎలా వచ్చిందో ఆ విజ్ఞానమో అది మనకు తెలియదు.
అసలు భక్తులుగా మీరు చెప్పండి, అసలు ఇలాగా ఒక్క పాలు కూడా లేకుండా కల్తీ నెయ్యి చేయటం మీరేమంటారు?
పాలు కూడా ప్రపంచం మొత్తం కూడా దేవదేవుని యొక్క భక్త కోటి ఉందండి. అందరి మనోభావాలు దెబ్బతినే విధంగా సాక్షాత్తు అయోధ్య కూడా వీళ్ళు కొన్ని లక్షల లడ్డూలు పంపించారండి. ప్రపంచం మొత్తం కూడా దాన్ని సేవించడం జరిగింది. మనం దేవుని ప్రసాదం అంటే సాక్షాత్తు చెప్పులు ఇడిచేసి నన్ను పెట్టుకొని ప్రసాదం తీసుకుంటామండి. మరి భక్తులందరి యొక్క మనోభావాలు దెబ్బతిని నాళ్ళు ఆరోగ్యం చెడుతుంది. మన ముఖ్యంగా కొన్ని వందల కోట్ల మంది తినుంటారు ఇన్నాళ్ల పాటు.
మరి జగన్మోహన్ రెడ్డి ఎలా మాట్లాడుతాడంటారు?
ఆయన గురించి తెలిసిందే కదండి. ఆయన గురించి మనకి తెలియనిదే ఉంది కొత్తగా. ఆయన ఏది చెప్పడండి, ఆయన ఏదనుకుంటే వాళ్ళు ఎవరన్నా రాసిస్తే అది చదవటమే తప్ప ఆయనకంటూ స్వతహాగా పరిజ్ఞానం లేదు.
లడ్డు కల్తీ జరిగిందని సిట్ రిపోర్ట్ ఇస్తే Jaganmohan Reddy CBI clean chit ఇచ్చేసింది, అసలు కల్తీ జరగలేదని మాట్లాడతారు. దాని మీద మీరేమంటారు?
అది పొరపాటు అండి. సిబిఐ క్లీన్ చీట్ ఇవ్వలే, కల్తీ కల్తీయే, కలవకంటే ఏం లేదు. వీళ్ళు కల్తీ కలవలేదు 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 అని డప్పు కొట్టుకున్నారు, కానీ కల్తీ కలిసింది, కల్తీ జరిగింది మాట వాస్తవం. ఇప్పుడు నిన్న వీడియోలో రోజా గారు, జోగి రమేష్ గారు కూడా ఏమండి, జోగి రమేష్ గారు అనవసరంగా తొందరపడ్డాం మనం, వెంకటేశ్వర స్వామి ఏ విధంగా మనకు దెబ్బ కొడతాడో, గుండెలో అదురు అదురుగానే ఉంది, భయం భయంగానే ఉంది అని చెప్పి రోజా గారు మాట్లాడుతున్నారు జోగి రమేష్తో. జోగి రమేష్ గారు ఏమంటున్నారు, ఆయన్ని పట్టించుకోమాకలేమ్మా, ఆయన్ని పట్టించుకుంటే అలాగా అంటే లేకంటే ఆయన అలా మాట్లాడుకుంటారు, వాళ్ళు సీక్రెట్ సమావేశం చేసుకుంటారా? రోజా అక్కడ ఆ ఏరియాలో పుట్టి పెరిగింది కనుక ఆమెకి గుండ్లు భయం. జోగి రమేష్ అక్కడ పుట్టలేదు కనుక ఆయన భయం లేదు. అటువంటి ఏం కాలే, ఇలాంటి ఎన్నో చూశాను అన్నాడు ఆయన. అలాగే కల్తీ లేకంటే మట్టుకు లేదండి. రెండోది దాని గురించి కల్తీ గురించి జరిగింది కనుక ఇంకొస్తుంది, తొందరపడ్డం దీనికి వస్తుంది.
తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు కల్తీ జరిగిందని సిట్ రిపోర్ట్ ఇచ్చింది. దాన్ని జగన్మోహన్ రెడ్డి సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చిందని మాట్లాడుతారు. దాని మీద మీరేమంటారు?
సిబిఐ క్లీన్ చిట్ అయితే ఏమి ఇవ్వలేదండి. తిరుమల లడ్డీల్లో అసలు నెయ్యే వాడలేదని చెప్పారు. నెయ్యే వాడలేదు అని చెప్పిన దాంట్లో వీళ్ళు ఏం చెప్తున్నారంటే కల్తీ లేదని చెప్తుందంటే అసలు కల్తీ కాదురా బాబు, మీరు వాడింది నెయ్యే కాదు, అవి కెమికల్స్తో సంబంధించిన రసాయనాలు కలిపి వాడారు అని చెప్పి డైరెక్ట్గా సిట్ రిపోర్ట్ ఇచ్చింది. ఇంకా దీన్ని వీళ్ళు సమర్థించుకుంటున్నారు. అంటే సిట్ ఏం చెప్పింది, అసలు నెయ్యే వాడలేదని చెప్పింది, అప్పుడు మేము కల్తీ చేసినట్లు ఎలానే వాళ్ళని వాళ్ళు సమర్థించుకుంటున్నారు.
ఇప్పుడు స్వయాన వాళ్ళ బాబాయ్ కానీ వాళ్ళ నాయకులే
ఇప్పుడు అది నిన్న ఆ రోజు టీటీడీలో చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు నేను డైరెక్ట్గా ప్రత్యక్షంగా చెప్పాడు, నెయ్యిలో కల్తీలు కలిపారని చెప్పేసి రిపోర్ట్లు అయితే వచ్చినాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు సిట్ దగ్గర ఉన్నాయి కదా అని ఆయన ఒప్పేసుకున్నాడు కదా. డైరెక్ట్గా లైవ్లో మీడియా ముందే చెప్పాడు ఆయన. ఇంకా దాన్ని సమర్థించడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి అమాయకత్వం అనాలో, లేకపోతే అతి తెలివితేటలు అనుకోవాలో, లేకపోతే మన చుట్టూ సొంత మీడియా ఛానల్స్ ఉన్నాయి కాబట్టి మనం ఏది చేస్తే దాన్ని ఎక్స్పోజ్ చేస్తుందని చెప్పేసి అతి గొప్ప అనుకోవాలో అర్థం కాని పరిస్థితి. నిన్న జోగి రమేష్ గారిని పరామర్శించడానికి వచ్చినటువంటి రోజా గారు కూడా వాళ్ళ వ్యక్తిగతంగా మాట్లాడుకున్న వీడియోస్ బయటకు ఎందుకు వచ్చినాయి? తప్పు చేసామనే భావన వాళ్ళలో ఉండబట్టే కదా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామితో మనం ఆడుకున్నాము, ఈ పొద్దున ఈ పాపం మనకి మన కుటుంబాలకి వెంటాడుద్దనే భావన ఆమెలో, ఆ మనసులో, ఆ తోటి వాళ్ళ పార్టీ నాయకుల్లో ఆ భావన అయితే వాళ్ళ మనసులో పూర్తిగా ఉంది కదా. పోనీ వాళ్ళని డైరెక్ట్గా సిట్టు దగ్గరికి వెళ్ళి మేము నెయ్యి కలపలేదని చెప్పి సిట్టు ముందు నిరూపించుకోమని చెప్పండి. అలాంటి ఏం చేయకుండా సోషల్ మీడియాలోకి వచ్చేసి, లేకపోతే పేపర్ల మీడియాకి వచ్చేసి, పరామర్శల యాత్రలకు వచ్చేసి, పరామర్శలు దేనికి? అంబటి రాంబాబు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిని తిట్టారు, పరామర్శల యాత్రల పేరుతో చేయడం ఎంతవరకు కరెక్ట్?
అంటే సార్, తిరుమల తిరుపతి లడ్డు విషయాన్ని డైవర్ట్ చేయడానికి ఇలాంటివి చేశారని అంటారా?
ఎస్ సార్, ఇలాంటి డైవర్షన్ టాపిక్స్లో వైసీపీ అనేది బాగా ఎక్స్పర్ట్. తిరుమల తిరుపతి లడ్డూలో మేము కల్తీ కలపలేదు అని వీళ్ళు అన్నారు. అసలు నెయ్యి వాడలేదని చెప్పి సిట్టు చెప్తుంది. నెయ్యి వాడకుండానే కల్తీని మీరు ఎలా కల్తీ కలపలేదని చెప్తున్నారు? భగవంతుడు కొన్ని కోట్ల మంది మనోభావాల అంశం అది. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అనేది మన ఆంధ్ర కానీ భారతదేశంలో అనేక కుటుంబాల ఆరాధ్య దైవం. అట్లాంటి ఆయన కొన్ని వందల వేల కిలోమీటర్ల నుంచి వస్తారు. కేవలం లడ్డూ ప్రసాదం కోసం విదేశ విదేశాల నుంచి స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు కొన్ని వందల కోట్లలో ఉంటారు. ప్రసాదంగా భావించే తిరుమల తిరుపతి లడ్డూలో నెయ్యికి బదులు నెయ్యి కాదు అసలు, నెయ్యికి బదులు ఏయో కెమికల్స్ కలిపేసి మేము కెమికల్స్ ఏమి నెయ్యిలో కల్తీ చేయలేదనే మాట చెప్పడమే దారుణమైన విషయం. అది
జగన్మోహన్ రెడ్డి ఒక మాట అన్నాడు, క్షమాపణ చెప్పాలి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ క్షమాపణ చెప్పాలి, దాంట్లో సిబిఐ సిట్ క్లీన్ చిట్ ఇచ్చేసింది, ప్రజలు తప్పుదోవ పట్టిస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఎవరికి చెప్పాలి క్షమాపణ? ప్రజలకు చెప్పాలా, జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాలా, వెంకటేశ్వర స్వామికి చెప్పాలా? మీరు నెయ్యి వాడలేదని చెప్పి డైరెక్ట్గా సిట్ రిపోర్ట్ ఇస్తే మాకు క్షమాపణ చెప్పమని అడగడం అంటే ఇంక దానికి అది ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం.